Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూన్ 4 ఆదివారం దినఫలాన్ని పరిశీలిస్తే పౌర్ణమి తిథి ఉదయం 9:11 వరకు ఉంది. ఆ తర్వాత పాడ్యమి తిథి వచ్చింది. నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం ఉంది. ఆదివారం జ్యేష్ఠ నక్షత్రంతో కలిసి వస్తే కాలయోగం ఉంటుంది. ఈ కాలయోగం అవమానాలను కలిగింపజేస్తుంది. కాబట్టి 12 రాశుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు కాలయోగం వల్ల ఎలాంటి అవమానాలు రాకుండా ఉండటానికి ఒక తమలపాకు మడిచి దగ్గర ఉంచుకొని వెళ్ళండి. మీ పని నుంచి తిరిగి వచ్చిన తర్వాత ఆ తమలపాకు ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి. ఇంకా వీలైతే తమలపాకు నోట్లో ఉంచుకొని నములుతూ వెళ్ళటం ద్వారా కూడా కాలయోగం ఉన్నప్పటికీ ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అదేవిధంగా రాశిచక్రం చాట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే ఆదివారానికి అధిపతైన సూర్యుడు వృషభంలో శుక్రుడి ఇంట్లో ఉన్నాడు. అంటే సూర్యుడి బలం చాలా తక్కువగా ఉంది. కాబట్టి ప్రమోషన్ ప్రయత్నాలు తాత్కాలికంగా వాయిదా వేసుకోవాలి. రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఆచితూచి జాగ్రత్తగా అడుగులు వేయాలి. తండ్రితో కానీ తండ్రి తరపు బంధువులతో కానీ జాగ్రత్తగా మాట్లాడే ప్రయత్నం చేయాలి. అలాగే జ్యేష్ఠ నక్షత్రానికి అధిపతి అయిన బుధుడు మేషంలో కుజుడింట్లో ఉన్నాడు. కాబట్టి వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల వాళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా సరే 1కి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవటం మంచిది. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. జ్యేష్ఠ నక్షత్రం ఉంది కాబట్టి వ్యవసాయదారులు పైరులకు పురుగు మందులు కొట్టడానికి అనుకూలం. అలాగే అగ్నికి సంబంధించిన కార్యక్రమాలు నిర్వహించడానికి కూడా జ్యేష్ఠ నక్షత్రం అనుకూలిస్తుంది. మంత్ర విద్యలు గురువుల దగ్గర స్వీకరించడానికి జ్యేష్ఠ నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే కోర్టు పరమైన ముఖ్యమైన వ్యవహారాలు నిర్వహించుకోవటానికి జ్యేష్ఠ నక్షత్ర బలం పనిచేస్తుంది. ఎదుటి వాళ్ళతో గొడవలైనట్లయితే ఆ గొడవలు చర్చల ద్వారా పరిష్కరించుకోవటానికి జ్యేష్ఠ నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే జ్యోతిష్కుల దగ్గరకు వెళ్ళి జాతక ఫలితాలు తెలుసుకోవటానికి కూడా జ్యేష్ఠ నక్షత్ర బలం బాగా పనిచేస్తుంది. ఒక్కొక్కసారి చెడు చేసైనా విజయం సాధించాల్సి వస్తుంది. అలా చెడు చేసైనా విజయం సాధించడానికి చేసే ప్రయత్నాలకు కూడా జ్యేష్ఠ నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే సర్జరీలు చేయటానికి చేయించుకోవటానికి జ్యేష్ఠ నక్షత్రం అనుకూలిస్తుంది. గురువుల దగ్గర మంత్ర విద్యలు నేర్చుకోవటానికి జ్యేష్ఠ నక్షత్రం అనుకూలిస్తుంది. కాబట్టి నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈరోజు ముహూర్త బలాన్ని బట్టి ఏ ముహూర్తంలో ఏ టైంలో ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించవచ్చు అనే విషయాన్ని పరిశీలిస్తే ఉదయం 7:55 మిథున లగ్న బలం చాలా బాగుంది. అద్దె ఇంట్లోకి వెళ్ళటానికి ఈ లగ్న బలం బాగా పనిచేస్తుంది. అలాగే మధ్యాహ్నం 12:02 సింహలగ్న బలం బాగుంది కాబట్టి కొత్తగా వ్యాపారాలు స్టార్ట్ చేసుకోవచ్చు. ఎవరైనా కొత్త వ్యాపారం స్టార్ట్ చేసుకోవాలంటే మధ్యాహ్నం 12:02 స్టార్ట్ చేసుకోండి. అలాగే మధ్యాహ్నం 1:40 కన్యాలగ్నము, సాయంకాలం 4:32 తులాలగ్నము. ఈ రెండు లగ్నాలను బట్టి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవచ్చు. మధ్యాహ్నం 1:40కి కానీ సాయంత్రం 4:32కి కానీ మీరు మంచి లైఫ్ టర్నింగ్ డెసిషన్స్ తీసుకోవాలంటే అవి మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ని ఇస్తాయి. అలాగే రాత్రి 8:38 ధనుసు లగ్నం గర్భాధానం కార్యక్రమానికి అనుకూలం. అలాగే రాత్రి 10:13 అర్ధరాత్రి 1:10 లగ్న బలాన్ని బట్టి కీలకమైన నిర్ణయాలు తీసుకోవచ్చు. రాత్రి 10:13 మకర లగ్నం ఉన్న టైంలో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకున్నట్లయితే ఆ నిర్ణయాలన్నీ కూడా చక్కటి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తాయి. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు సాంఘికంగా గౌరవ మర్యాదలు తగ్గే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి సంఘంలో వ్యక్తులతో వ్యవహరించేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించే ప్రయత్నం చేయాలి. సాంఘికంగా ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడే ప్రయత్నం చేయాలి. మనోవేదన కొద్దిగా ఉంటుంది. ఆ మనోవేదన అధిగమించే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు అనారోగ్య సమస్యలు కొద్దిగా ఇబ్బందులను కలిగింపజేస్తూ ఉంటాయి. కాబట్టి ఆరోగ్యపరంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. వేళకు ఆహారాన్ని స్వీకరించటం, సరైన సమయానికి నిద్రించటం మంచిది. అకారణంగా గాయాలు, దెబ్బలు తగిలే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి వెల్లుల్లిపాయ దగ్గర పెట్టుకొని ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళటం మంచిది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు కుటుంబ కలహాలు ఏర్పడే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు, కుటుంబ సభ్యులతో వ్యవహరించేటప్పుడు చిరునవ్వుతో ఉండే ప్రయత్నం చేయండి, ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. అలాగే ఈరోజు మనోవిచారం కొద్దిగా ఉంటుంది. ఆ మనోవిచారాన్ని అధిగమించే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు వాహనాల మీద వెళ్ళేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవటం అవసరము. కొద్దిగా దెబ్బలు, గాయాలు తగిలే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి వెల్లుల్లిపాయ దగ్గర ఉంచుకొని ప్రయాణం చేయటం సర్వవిధ శ్రేయోదాయక ఫలితాలను కలిగింపజేస్తుంది. అలాగే ధనాన్ని పోగొట్టుకునే అవకాశం ఉంది కాబట్టి ధనాన్ని తగినంత భద్రతతో జాగ్రత్తగా దాచిపెట్టుకునే ప్రయత్నం చేయాలి. చోర భయం ఉంటుంది. విలువైన వస్తువుల విషయంలో భద్రత పట్ల కొంచెం అప్రమత్తంగా వ్యవహరించుకోవాలి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు విలువైన వస్తువుల భద్రత పట్ల జాగ్రత్తలు పాటించడం అవసరము. అలాగే చుట్టుపక్కల వ్యక్తులను పూర్తిగా నమ్మకుండా 1కి 10 సార్లు ఆలోచించి ముందడుగు వేయటం ద్వారా రాబోయే సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు జీవితంలో అభివృద్ధి కోసం వేసుకునే పథకాలన్నీ కూడా యోగిస్తాయి. మీరు లైఫ్లో సక్సెస్ సాధించడానికి ఏ ప్రయత్నం ప్రారంభించినా ఆ పని ఈరోజు కన్యారాశి వాళ్ళు విజయవంతంగా పూర్తి చేసుకోవచ్చు. లైఫ్ డెవలప్మెంట్ కోసం మీరు చేసే అన్ని ప్రయత్నాలు కూడా చక్కటి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తాయి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు కుటుంబ సౌఖ్యం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అంటే కుటుంబ సభ్యుల మధ్య విభేద అభిప్రాయాలన్నీ కూడా చర్చల ద్వారా పరిష్కరించుకుంటారు. కుటుంబంలో చక్కటి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబంలో సభ్యులందరూ అన్యోన్యంగా ఒకే మాట మీద నిలబడి అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలన్నీ చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు వృత్తిపరంగా కొంచెం ఒడిదుడుకులు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. లేదా ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా కూడా అనుకూలతలు తగ్గేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే మీరు ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది, ఫలితం అనేది తక్కువగా వస్తూ ఉంటుంది. మనోధైర్యంతో, సహనంతో వేచి చూసే ధోరణిని అలవాటు చేసుకొని ముందడుగు వేయటం ద్వారా ఈరోజు ఎదురయ్యే అన్ని రకాలైన సమస్యల నుంచి వృశ్చిక రాశి వాళ్ళు సులభంగా బయటపడవచ్చు. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. వృత్తిపరంగా మంచి స్థిరత్వం ఏర్పడుతుంది. ప్రతి పనిలో కూడా విజయసిద్ధి లభిస్తుంది. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు అకారణంగా మనోవిచారం ఉంటూ ఉంటుంది. కాబట్టి మనోవిచారాన్ని తగ్గింపజేసుకునే ప్రయత్నం చేయాలి. మనసును ప్రశాంతంగా ఉంచుకునే ప్రయత్నం చేయాలి. దగ్గరి వారితోనే లేనిపోని గొడవలయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. అకారణ కలహాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. అలా జరగకుండా ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ఉద్యోగపరంగా బదిలీలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. అంటే ట్రాన్స్ఫర్ ఆర్డర్ వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే దూర ప్రాంతాలకు వెళ్ళటానికి కూడా ఈరోజు కుంభరాశి వాళ్ళకి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రయాణం చేసేటప్పుడు వెల్లుల్లిపాయ దగ్గర ఉంచుకొని ప్రయాణం చేయటం మంచిది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా మాతృ సౌఖ్యం ఉంటుంది. తల్లిగారికి సంబంధించిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. తల్లిగారి ఆరోగ్యం పట్ల కూడా ఎలాంటి అప్రమత్తత అవసరం లేదు. తల్లిగారి ఆరోగ్యం చాలా బాగుంటుంది. అలాగే కుటుంబ పరంగా కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. కుటుంబంలో సభ్యుల అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలన్నీ కూడా చాలా చక్కగా అనుకూలిస్తాయి. 12 రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే, అద్భుతమైన కార్యసిద్ధి లభించాలంటే ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. అదే eruvaka punnami. ఈ eruvaka punnami సందర్భంగా మర్రి చెట్టును పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. మర్రి చెట్టును పూజించలేకపోయినప్పటికీ ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు నమో వైవస్వతాయ అనే మంత్రాన్ని 11 సార్లు, ఓం వటసావిత్రే నమః అనే మంత్రాన్ని 11 సార్లు చదువుకొని వెళ్ళండి. నమో వైవస్వతాయ, ఓం వటసావిత్రి నమః, ఈ రెండు మంత్రాలు చదువుకొని వెళితే అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు, కార్యసిద్ధి లభిస్తుంది. అలాగే ఆదివారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో రవిహోర ఉంటుంది. రవిహోర ఉన్న సమయంలో రాజకీయపరమైన వ్యవహారాలు ఏవి కూడా అనుకూలంగా ఉండవు, ఇబ్బందికర పరిస్థితులు చోటు చేసుకుంటాయి. కాబట్టి రవిహోర ఉన్నప్పటికీ కూడా రవి బలం తక్కువ ఉంది కాబట్టి ఈరోజు అప్రమత్తంగా వ్యవహరించాలి. ముఖ్యమైన డాక్యుమెంటేషన్స్ మాత్రం రవిహోరలో చేసుకోవచ్చు. అంటే రవిహోర రాజకీయ వ్యవహారాలకు అనుకూలం అయినప్పటికీ కూడా ఈరోజు రవి బలం తక్కువ ఉంది, రవి శుక్రుడి ఇంట్లో ఉన్నాడు కాబట్టి కొంచెం రాజకీయ వ్యవహారాల్లో అప్రమత్తంగా ఉండాలి. అలాగే వ్యాపార పరంగా ముఖ్యమైన ట్రాన్సాక్షన్స్ చేసుకోవటానికి రవిహోర అనుకూలిస్తుంది. ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అప్లికేషన్లు రాసుకోవటానికి రవిహోర చాలా మంచిది. సన్మానాలకు చాలా మంచిది. ప్లీడర్లను కలుసుకోవటానికి, వైద్యులను కలుసుకోవటానికి రవిహోర బలం చాలా అద్భుతంగా సహకరిస్తుంది. అలాగే ముఖ్యమైన పనుల మీద అధికారులతో కీలకమైన చర్చలు చేయటానికి కూడా రవిహోర బలం అద్భుతంగా సహకరిస్తుంది. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. ప్రతిరోజు దినఫలంలో మీ జాతకము భవిష్యత్తు తెలుసుకోవాలంటే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. అలాగే Machiraju Bhakti యూట్యూబ్ ఛానల్ 5 లక్షల సబ్స్క్రైబర్స్ దాటిన శుభతరుణంలో మీ అందరి కోరిక మేరకు ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లోకి ప్రవేశిస్తున్నాం. కాబట్టి Machiraju Bhakti యూట్యూబ్ ఛానల్తో పాటు Machiraju Bhakti ఫేస్బుక్ పేజీని కూడా లైక్ చేయండి. Machiraju Bhakti ఇన్స్టాగ్రామ్ పేజీని కూడా ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో కూడా Machiraju భక్తిని ఫాలో అయ్యి మరిన్ని ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోండి. మీ జీవితాన్ని ఆనందమయం, సుసంపన్నం చేసుకోండి. జీవితంలో వచ్చే అన్ని సమస్యలకు అద్భుతమైనటువంటి పరిష్కార మార్గాలు తెలుసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.